అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక
అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 22వ వచనం నుండి 2వ అధ్యాయము 8వ వచనం వరకు.
1వ అధ్యాయము 22వ వచనము నుండి 2వ అధ్యాయము 8వ వచనం వరకు. మరియు సమస్తమును పాదముల క్రింద ఉంచి
మరియు
ఆయన పాదముల కింద ఉంచి
సమస్తము పైని
సమస్తము పైని
సమస్తం పైన
ఆయనను సంఘమునకు శిరస్సుగా
ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను.
ఆ సంఘము ఆయన శరీరము సమస్తమును పూర్తిగా నింపుచు
ఆ సంఘము ఆయన శరీరము సమస్తమును పూర్తిగా నింపుచున్న
వాని సంపూర్ణతయై ఉన్నది.
వాని సంపూర్ణత అయి ఉన్నది.
ఎఫెసీయులకు రాసిన పత్రిక
ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ.
2వ అధ్యాయము. మీ అపరాధముల చేతను
మీ అపరాధముల చేతను
మీ అపరాధము చేతను
పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా
పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన క్రీస్తుతో కూడా బ్రతికించెను.
ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా విధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని
మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి
అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటిరి.
ఈ ప్రపంచ ధర్మము మునుపు నడుచుకుంటే
వారితో కలిసి మనమందరమును శరీరము యొక్కయు మనస్సు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు
వారితో కలిసి మనమందరము శరీరం యొక్క మనస్సు యొక్క కోరికలను నేర్చుకొనుచు
మన శరీరాశలను అనుసరించి
మన శరీరాశలను అనుసరించి
మునుపు ప్రవర్తించుచు
మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలనే స్వభావ సిద్ధముగా
కడమ వారి వలనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి.
దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి.
అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి
అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము
మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు
మన అపరాధముల చేత చచ్చిన వారై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన
సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత
తన మహాప్రేమ చేత
మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను.
మనల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను.
కృపచేత మీరు
కృపచేత మీరు
రక్షింపబడి ఉన్నారు.
రక్షింపబడి ఉన్నారు.
క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా
క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా
అత్యధికమైన తన కృపా మహదైశ్వర్యమును
అత్యధికమైన
తన కృపా మహదైశ్వర్యమును
తన కృపామహిదైశ్వర్యమును
రాబోవు యుగములలో
రాబోవు యుగములలో కనపరచు నిమిత్తము
కనపరుచు నిమిత్తము క్రీస్తు యేసునందు మనలను
క్రీస్తు యేసునందు మనల్ని ఆయనతో కూడా లేపి పరలోకమందు
ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను.
ఆయనతో కూడా కూర్చుండబెట్టెను.
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు.
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి
ఇది మీ వలన కలిగినది కాదు,
ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే.
దేవుని వరమే.